తెలంగాణ అనే పదమే పలకడం కష్టంగా ఉన్న రోజులను చూశామని, శాసనసభలో స్వయంగా స్పీకర్ ఆ పదమే వాడవద్దని ఉత్తర్వులు జారీ చేశారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పేర్కొన్నారు. భరించలేని అమానుషానికి తెలంగాణ లోనైందని గుర్తు చేసుకున్నారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకల్లో కేసీఆర్ ప్రసంగించారు. తొలుత అమరవీరులకు నివాళులు అర్పించారు. గులాబీ బాస్ ఇది ఉద్విగ్నమైన క్షణమని అన్నారు. ఆంధ్ర పాలకుల కారణంగా వివక్షకు గురైన తెలంగాణ ప్రాంతంలో 1969లో ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడిందని చెప్పారు. అయితే ఉద్యమం పంథా కొంత పక్కకు వెళ్లడంతో ఫెయిల్ అయిందని చెప్పుకొచ్చారు. నాడు తెలంగాణ కోసం ఉద్యమించిన వారందరినీ స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఉద్యమం తీవ్రంగా కొనసాగుతున్నప్పుడు చల్లారిన తర్వాత కూడా తన పంథా మార్చుకోని వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని తెలిపారు. ఆయన ఆ జన్మ తెలంగాణవాది అని, ఈ ఉద్విగ్న క్షణాల్లో స్వర్గీయ జయశంకర్ను తలుచుకోకుండా ఉండలేమని వివరించారు. జయశంకర్ అన్ని సందర్భాల్లో తనతో ఉండేవారని గుర్తు చేసుకున్నారు.
తెలంగాణ అనుభవించినటువంటి బాధ, సమాజమే ఒక భయంకరమైనటువంటి, ఊహించుకుంటేనే కొంచెం ఇప్పుడు కూడా దుఃఖం వచ్చేటువంటి పరిస్థితి. ఇంచుమించుగా మొత్తం తెలంగాణ వరుస కరువులకు, వలసలకు, కరెంటు కోతలకు, ఆత్మహత్యలకు, చేనేత కార్మికుల ఆకలి చావులకు, అసలు ఏం జరుగుతూ ఉంది, ఈ గడ్డ, ఈ ప్రాంతం గతి ఏమిటి, ఒక అగమ్య గోచరమైన పరిస్థితి, ఒక అసహాయ నిస్సహాయ స్థితి. ఏం జరుగుద్దో కూడా అర్థం కాదు. ఒక 25-30 మంది శాసనసభ్యులతోని కనీసం ఒక 30 సార్లు సమావేశాలు పెట్టినాం. ఏం చేద్దాం అసలు, ఏం చేయాలా, ఏం జరగాల, మన గతి ఇంతేనా, మనకేం నిష్కృతి లేదా, ఒక పరిహాసాస్పదంగా తెలంగాణ అంశం మారిన పరిస్థితి. ఆ రోజు కరెక్ట్గా సిచ్యువేషన్ ఏంటంటే, ఎవరో కొంతమంది కొన్ని సందర్భాలలో తమ చిల్లర రాజకీయ అవసరాల కోసం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం, దాన్ని నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు నడిపి కాడెత్తేయడం, వేరే వాళ్ళకంటే కూడా తెలంగాణ వాళ్ళు కూడా తెలంగాణను హాస్యాస్పదం చేసేటువంటి స్థితికి నెట్టివేసినారు. అనుక్షణం ప్రతిక్షణం ఉండేది నాతో పాటు, అన్ని సందర్భాలలో ఉండేది. ఆయన ఎంత గొప్పవాడంటే, చాలామంది జీవితంలో చాలా పనులు చేస్తారు, ఏదో ఒక స్టేజ్లో రాజీ పడిపోతారు, ఎందుకు పడతారో తెలియదు. కఠోరమైన సిద్ధాంతాలు నమ్మినటువంటి కొంతమంది పెద్దలు కూడా ఒక సందర్భం వచ్చేటప్పటికీ ఆ సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి కూడా కొన్ని పనులు చేస్తారు. ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే, ఆయన ఆ జన్మ తెలంగాణ వాది, ఆ జన్మ uncompromised Telangana fighter, undoubtedly Telangana.